స్వచ్ఛత విషయంలో రాజీ పడబోమని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ kommareddy pattabhi ram స్పష్టం చేశారు. GVMC పరిధిలోని పారిశుద్ధ్య కార్యక్రమాల్లో డ్రోన్లు వినియోగిస్తామని అన్నారు. ఇక విశాఖ డంపింగ్ యార్డ్లో గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేస్తామని పట్టాభిరామ్ ఈ సందర్భంగా తెలియజేశారు. GVMC ప్రధాన కార్యాలయంలో పారిశుద్ధ్యంపై సమీక్షా సమావేశాన్ని ఈ సందర్భంగా ఆయన నిర్వహించారు.
మరి ప్రతిరోజు దాదాపుగా పదకొండు వందల టన్నుల చెత్త ఏదైతే visakhapatnam గ్రేటర్ visakhapatnam ప్రాంతం నుంచి ఏదైతే వస్తుందో దానిని ఏ రోజు చెత్తని ఆ రోజు ప్రాసెస్ చేయటం కోసం మరి ఆనాడు chandrababu నాయుడు గారు చూపించినటువంటి చొరవతో మరి visakhapatnam నికి దగ్గరలోనే మనం ఒక వేస్ట్ ఎనర్జీ ప్లాంట్, చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి చేసేటటువంటి ఒక ప్లాంట్ ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పదిహేను మెగావాట్ల విద్యుత్ ని అది నిరంతరాయంగా అక్కడ విద్యుత్ ఉత్పాదన అనేది జరుగుతుంది. visakhapatnamలో నలభై మూడు ఎకరాల భూమిని, చెత్తతో నిండినటువంటి భూమిని వాళ్ళ పచ్చగా మారుస్తా ఉన్నాం. అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం కూడా ప్రారంభిస్తా ఉన్నాం. అంతేకాకుండా చెత్త నుండి సంపద సృష్టించేటటువంటి కార్యక్రమం ఇవాళ visakhapatnam మహానగరంలో దాదాపుగా ఒక ఆరేడు చోట్ల త్రిబుల్ ఆర్ సెంటర్స్ ఏదైతే మనం రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ సెంటర్స్ అంటాం, రీసైక్లబుల్స్ ని వేరు చేసి వాటి ద్వారా.